భారత క్రికెట్లో Ravindra Jadeja ఎలాంటి స్టార్ ఆల్రౌండరో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బ్యాటింగ్ ఆల్రౌండర్ గానే ఎంట్రీ ఇచ్చినా గత కొన్నేళ్లలో ఎక్కువ శాతంతో బంతితోనే మ్యాజిక్ చేశాడు. ప్రస్తుతం జడేజా వన్డే కెరీర్ ముగిసినట్టే కనిపిస్తోంది. టీ20 వరల్డ్ కప్ విజయంతో షార్ట్ ఫార్మాట్ కు గుడ్ బై చెప్పిన జడ్డూను ఇక బ్లూ జెర్సీలో చూసే అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఫ్యూచర్ ప్లానింగ్ లో జడేజాను పరిగణనలోకి తీసుకోవడం లేదని తెలుస్తోంది. మిషన్ ఛాంపియన్స్ ట్రోఫీలో జడేజాకు ప్లేస్ కష్టమని చెప్పాలి. రిటైర్మెంట్ కు దగ్గరగా ఉండడంతో పాటు పలువురు యువ ఆటగాళ్ల నుంచి గట్టి పోటీ మొదలవడమే దీనికి కారణంగా భావిస్తున్నారు. ముఖ్యంగా అక్షర్ పటేల్ నుంచి జడేజాకు గట్టి పోటీ కనిపిస్తోంది. వయసు, ఫిట్నెస్ ను దృష్టిలో ఉంచుకుని గంభీర్ జడ్డూను పక్కన పెట్టేసినట్లే చెబుతున్నారు. తన వన్డే కెరీర్లో జడేజా 197 మ్యాచ్లు ఆడి 2756 పరుగులు చేయడంతో పాటు 220 వికెట్లు పడగొట్టాడు. అయితే ఈ స్టార్ ఆల్రౌండర్ టెస్టుల్లో మాత్రం కొనసాగనున్నాడు. రెడ్ బాల్ క్రికెట్లో టీమిండియా మ్యాచ్ విన్నర్గా గుర్తింపు పొందిన జడేజా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో భారత్కు కీలకం కానున్నాడు. ఇప్పటి వరకు 72 టెస్టుల్లో 3000కు పైగా పరుగులు చేసిన ఈ సౌరాష్ట్ర ఆల్రౌండర్ 294 వికెట్లు కూడా పడగొట్టాడు. కాగా కెరీర్లో చివరి వన్డే సిరీస్ ఆడేందుకు బీసీసీఐ అతనికి అవకాశం ఇస్తుందని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.